అంటే తెలంగాణ రాష్ట్రం అట్ ప్రజెంట్ పట్టు వస్త్రాల నాణ్యతకు పెట్టింది పేరు. అందుకే మనకు అట్ ప్రజెంట్ ఇక్కత్, మన ఇక్కత్ ఒకటే కాకుండా ఇక్కత్, నారాయణపేట, గద్వాల్ మొత్తం అంటే మొత్తం మన చుట్టుపక్కల తెలంగాణ అన్ని జిల్లాల్లో చాలా మటుకు ఏంటంటే చేనేత కళాకారులకు ప్రసిద్ధి. అగ్గిపెట్టెలో ఇమిడే చీరను కూడా తయారు చేసిన ఘనత మన చేనేతకారులకే దక్కింది. అంతేకాకుండా ఆసు యంత్రం మల్లేశం గారు మన ఆయన గారి మీద మొత్తం ఒక సినిమానే వచ్చింది. ఎందుకంటే చేనేత కళాకారులకు సంబంధించిన మొత్తం జీవితాన్ని ప్రతిబింబించింది ఆ cinema. అంతేకాకుండా మనకు ఇక్కడ అదే భువనగిరికి చెందిన భూదాన్ పోచంపల్లికి చెందిన పాండు ఉన్నారు. తర్వాత పాండు, తర్వాత సుధాజైన్ మేడం. అంతేకాకుండా అందరి లక్ష్యం ఏంటంటే ఇక్కడ కోహినూరు ప్రాజెక్టును తీసుకురావడం. ఈ కోహినూరు ప్రాజెక్టు స్టోరీ తర్వాత మిగతా షోకేస్ ఇక్కడ చేయడానికి కారణం ఏంటంటే చేనేత కళాకారులకు, పేద చేనేత కళాకారులకు సహాయం అందించడం, వారి డిజైన్లకు అంతర్జాతీయ ఖ్యాతి కల్పించడం, వారు నేసిన పట్టు వస్త్రాలను దేశ విదేశాలకు ఎగుమతి చేయడం, తర్వాత దేశ విదేశాల్లో తెలంగాణ పట్టుకు పర్టికులర్గా తెలంగాణ పట్టు ఏదైతే ఉందో దానికి ఖ్యాతి తీసుకురావడం, తర్వాత అందరికీ ఎవరికి ఏ సహాయం కావాలన్నా, చేనేతకారులకు ఏ సహాయం కావాలన్నా ఈ సంస్థ ద్వారా సహాయం కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం.
విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్సుమాంజలు. నా దృష్టిలో పాత్రికేయులు అంటే ఒక అంబాసిడర్స్గా నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను 1988లో కళావాహిని అనే సంస్థ స్థాపించినప్పటి నుంచి నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడానికి ఆ రోజుల్లో కేవలం ఎలక్ట్రానిక్ మీడియా రాకముందు ఇంకా ప్రింట్ మీడియానే మీ అందరి శుభాశీస్సులతో చాలా అద్భుతమైనటువంటి కవరేజీల ద్వారా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి పాత్రికేయ మిత్రులకు మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ.
అయితే ఉన్నారో ఈరోజు అదే కార్పొరేట్స్ హ్యాండ్లూమ్స్ని హై లెవెల్లో ప్రమోట్ చేస్తున్నాయి. Because power looms products cost తక్కువ అండ్ ప్రైస్ ఎక్కువ ఉండే ఇంతకుముందు. ఇప్పుడు ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ అండ్ ప్రైస్ కూడా తక్కువే. Because of the power of handlooms, the power of hand crafts. Because it దానికి ఉన్న వాల్యూని ఎప్పుడు కూడా పోదు. దానికి సిమిలర్గానే సుధాజైన్ గారు ఈరోజు కోహినూర్ అంటే ఎట్లయితే కోహినూర్ డైమండ్కు for ever never ends the demand కాబట్టి అట్ the same time హ్యాండ్లూమ్స్కి power లూమ్స్కి ఆ పేరు ఇచ్చినందుకు really I impress this title.
It's been 4 months మేము నర్కా కెఫే స్టార్ట్ చేసి, and we feel very happy for this kind of event, and I would like to appreciate Sudha Jainji for taking.
How much thanks to you just come up with this design.
<laughs> See, I feel very happy for as you are promoting this handloom industry. So మన పూర్వకాలం నుంచి వస్తున్నదే, అది కొత్తగా వస్తుంది. ఇట్లాంటి ప్రమోట్ చేస్తుంటే అండ్ దానికి మా కెఫే మేము దానికి అసోసియేట్ అవ్వడం we feel very happy. So thank you. Place explore చేయండి. And we provide wide variety of coffees and food, continental cafes, events చేస్తుంటాం.
So yeah.
Hello everyone. First of all, thank you so much media for coming here and giving so much love to the handloom. And I'm really overwhelmed. Thank you so much. And yeah, everyone is updated about the value of the handloom and how the things are going on. I don't want to take much time because hero is here. He will tell what actually handloom is. So I don't take much time. I'll just finish with, I think I can take 2 to 3 minutes. Yes, first of all, I must say thank you to all of you, because a photographer is always ready to take pictures, right? They never say no because that is their profession, that is their love, right? But taking the pictures for the handloom is not an easy job. I tell you must, because for the handloom pictures, the weaving, the thread, that motifs are more important rather than the surroundings. For the makeup artist, the face of the model enhancing is not the first priority. The first priority is that the color combination of the handloom should not hide. So that is a task. It's not like that you just come and put 2-3 brush and the makeup is ready. So for handloom, it is a task. So from this project, I'm not coming up only for the handloom. This is the first 80% is the handloom and 20% is that the people collaborated with that, you know. The people like photographer, the makeup artist, the venue and everyone, the artist, everything. We need a team. It's not like that you just come up one day and you just say that, ki, oh, I'm throwing the press meet and press meet is done. What the next is? What is the next one? This is the first stepping stone, the press meet. And I must say thanks to Mr. Sharif for that, actually. And I just come to the handloom. Why I come with this idea? My grandma always wore malmal, okay? And my nani ma always wear what you call that thick kapra, khadi type of kapra, okay? So whenever we girls, like we have like a total 7 sisters, cousin sisters, whenever we are into periods, right? The woman monthly circle, my grandma and nani ma used to say, wear cotton, malmal or some khadi pure kapra.
వచ్చిన పెద్దలకు, స్టేజ్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి, ఇంత ఈ స్థాయి ఇక్కడ ఈ మీడియాకు ముందు, ఓకే, ఈ మీడియా ముందుకు ఇంత ముందు ఈ స్టేజ్కి వచ్చినందుకు, ఈ యొక్క స్టేజ్కి ఒక లైవ్కి వచ్చినందుకు ఈ మేడంకి ధన్యవాదాలు. డాక్టర్ సుధా జీవన్కి నాకు ఒక ఫస్ట్ స్టెప్గా ముందుకు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను.
అదే విధంగా ఇదొకటి ఒక ఏదో స్టోరీగా వచ్చి మీడియాకు వచ్చి ఇట్లా ఏదో cinema లెక్క ఆడియో లాంచ్ లెక్క చేసిపోవడము, ఏదో టైంపాస్గా వచ్చి ఏదో ఇట్లా జోకుగా చాయ్ తాగి ఏదో అన్నట్టుగా కాదు. ఇదొకటి సినిమాలు వస్తుంటాయి పోతుంటాయి. ఇదొకటి లైఫ్ జనరేషన్, ఒక జనరేషన్ లైఫ్ అనేది ఒకటి ఒక ఫాదర్ గ్రాండ్ ఫాదర్ అనేది ఒక జనరేషన్ నుంచి వస్తున్నది. ఇది ఒకటి దాని విధంగా ఒక జనరేషన్ని కాపాడుకోవడానికి ముందుందుగా ఒక ఫ్యామిలీ నుంచి ఒక 3 జనరేషన్గా ఒక గ్రాండ్ ఫాదర్, ఫాదర్, ఇప్పుడున్న థర్డ్ జనరేషన్. ఈ థర్డ్ జనరేషన్ వచ్చేసరికి ఇక నెక్స్ట్ జనరేషన్కి ఒక హ్యాండ్లూమ్ అనేది ఉండపోదు. ఒక శారీ చేస్తానికి ఒక ఫ్యామిలీ కూడా ఒక వర్కర్స్ కూడా దొరకడం లేదు. ఎక్కడ కూడా డిమాండ్గా అయిపోయింది. ఒక రెడీగా చేద్దామనే ఇంట్రెస్టింగ్ తోటి డిజైనింగ్ ఎంతో క్రియేటివిటీ చేస్తున్న డిజైనింగ్ తోటి వాళ్ళతో కూడా ఎంతో ఉన్నది శ్రమ కూర్చి ఎంతో కష్టపడి ఒక 1 మంత్ 2 మంత్స్ ఎంతో ఒక డిజైనింగ్ క్రియేటివిటీగా ఇచ్చిన ఉన్నా కానీ వర్కర్స్ ఎటువంటిది ఉన్న వాళ్ళకు కూడా స్తోమత లేకుండా పోయింది. దీంట్లో ఒక హ్యాండ్లూమ్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసి పవర్ లూమ్కి వచ్చే వాళ్ళకు కూడా ఎటువంటి ఓన్ సపోర్టింగ్ ఎట్లా చేయాలి, ఏంది మార్కెటింగ్ ఎట్లా అనేది ఇప్పుడున్న 10 ఇయర్స్ నుంచి మొత్తం ఆన్లైన్ మార్కెట్, డిజిటల్ మార్కెటింగ్లో మొత్తం ఇదే జరిగినది.
The great news is that the direct weaver is here, Mr. Pandu. And today we launch one album just because to copyright his designs so that nobody can say that this is created or customized by us. Whatever the motifs he used and whatever kind of creativity he do for his saris. So now, today onwards is a copyright with the name of Mr. Pandu. One thing. And second thing, the purpose for this press meet is only and only is that we are now only few people in a handloom who are weaving, because one is a power loom problem and second is people are not buying handloom. But I'm telling you guys, handloom is comes from the pure heart for your one of the biggest life events. So just go for the handloom saris, go for handloom designs, and just go for the handloom kind of things. You never ever look a back thing backwards or something. You look stylish if you're wearing a handloom. I'm the example for that. Today also I'm wearing a design from Mr. Pandu and I'm pretty confident that yes, I'm looking good. So this is in our hand that how we can take forward that handloom things. It's not like that doing a press meet, doing a events and handloom, I just contributed for the society. It's not, never will be happen. We have to give a place in our cupboard, at our home, at our community, at our next generation. Handloom को अपने यहाँ पे एक घर देना होगा. Then only handloom we can save.
Might be you guys know yoga is from India. But nowadays when abroad app said that ki do this asana, that asana, we just, immediately we just download that app and we said that ki, oh, I am following, XYZ out of Indian app for my fitness. Guys, still time is there for the handloom. Otherwise, another 10 years, we usually call that ki I purchase this motif sari from that abroad. They will enter into our country, they pick these guys and they will give their name. So save it. Before that, save it. Why I put the Kohinoor name? Kohinoor is still belong to that ki it is from India, right? But it is not with us. Don't do with the handloom. It is from India. It should be in India. This is our motive for the press meets. And people are giving not value to the weavers is not like that. They will respect, they click the pictures, they post on social media that ki, yes, today we met one weaver and I'm supporting weaver. No, no, this is not the way to support the weaver. Media support is 100% required, guys, for the, to save the handloom. We usually call women empower, women empower, women empowerment. Now the term comes, save your own property. Own means your country property. Otherwise, the same thing happen like Kohinoor, same thing happen like yoga, same thing happen with other, that protein powders. We usually made protein powders from, I think, 70, 80 years back from Nanima, Dadima, and now we usually buying that brand packet from the abroad. This will happen for the handloom another 10 years if you are not doing anything. So giving back to the society is not just clicking the picture and posting on a social media. Giving back to the society is that you need to invest on that. And I started that. Usually I gift silver coin if about 10,000 of the gift if I want to give some of the corporate or some people because of my business or anything. Now I stop giving. I am giving a sari or a dress material direct from the viewers and giving them and putting their visiting card into that, so that they should not think, Are Baba, only one sari. This is the value of their name if you are showing, if you are giving to them along with their direct contact number. So I'm requesting you that please spread this news to the each and every one and make them sure that ki your next generation Prefer wearing handloom direct from the weavers and boost themselves that for my golden day I am wearing handloom. Thank you so much, guy.
ఇక్కడ ఉన్న వేదిక ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
Little
డాక్టర్ సుధా జీవన్ ద్వారా నేను సపోర్టుగా ఎంతో లైఫ్ స్టార్ట్ జనరేషన్గా తీసుకురావడానికి ముందుకు వచ్చినందుకు, ఈ యొక్క హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేసినందుకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ అనేది నేను మర్చిపోకుండా ఉంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇదొక్కటే కాకుండా నెక్స్ట్ ఎన్నో ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి పార్టిసిపేటానికి నేను ఒక ముందుకు వెళ్తానికి హ్యాండ్లూమ్కి అనేది ఎంతో ప్రోత్సాహంగా ఇస్తున్నానికి నేను రెడీగా ఉన్నాను. మేడం కూడా ఎంతో నాకు సపోర్ట్ హ్యాండ్లూమ్ అంటే ready to support to handloom also. She is supporting to love to the handloom also. She is also 100% to every time is okay.
talk about yourself. Talk about yourself. क्या क्या करते हैं आप बताइए. What ఎలా హ్యాండ్లూమ్లో?
Okay, actually and to the all varieties
తెలుగులో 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 మా.
Telugu. Okay okay. అట్లా ఇది ఒక హ్యాండ్లూమ్ అనేది వచ్చేసి ఒక ఫాదర్ తోటి నేర్చుకోవడం, ఒక స్టడీ అనేది ఎట్లా నేర్చుకుంటాము ఒక గురువు దగ్గర, ఒక సార్ దగ్గర, ఒక ఫాదర్ తోటి దగ్గర నేను ఒక హ్యాండ్లూమ్ అనేది నేర్చుకోవడం జరిగినది. అందరికీ రాదు ఇది ఒకటి. ఎంత నేర్చుకున్న ఒక చదువు అనేది ఒకటి ఏదో అక్కడ పోయి నేర్చుకుంటాము, ఏదో డబ్బులు పెట్టి అక్కడ పోయి చదువుకోవడం అదొకటి విషయం. కానీ ఇది ఎంత స్తోమత, ఎంత క్రియేట్ చేసి ఎంతో శ్రమ ఉండాలి, ఎంతో దీని మీద ఎంతో ఉండి ఉంటేనే ఒక నేర్చుకోగలుగుతున్నాం. అందరికీ కూడా ఇది చేయాలి. ఇంకెంతో డిజైన్స్, ఎంతో కంప్యూటర్ డిజైన్స్, ఎంతో జగాట్ మిషన్స్, ఎన్నో మిషన్స్ వచ్చినా కానీ కూడా ఒక డిజైన్, ఒక గ్రాఫ్ని ఎట్లా చేయాలనేది కూడా అందరికీ నేర్చుకోవటానికి కూడా చేయడానికి కూడా ముందుకు రెడీగా వస్తలేరు దీనికి.
రైట్.
ఎందుకంటే ఎంతో వాళ్ళు కూడా ముందు చేద్దామని ఉన్నారు, ముందుకు వచ్చినా కూడా కానీ దానికి ఎంత చేయడం, ఎంతసేపు ఇది ఒకటి చేసినా కానీ ఎంత కాపీ రైట్స్ అంత కాపీగా కంప్యూటర్గా వచ్చేసి మిషన్స్ కాపీ రైట్గా వచ్చేసి ఉన్నదానికి ఉన్నది ముందుగా. అందుకనే నెక్స్ట్ జనరేషన్ కూడా ఎప్పటికీ ఇది సపోర్ట్ చేయడానికి రెడీగా దాంట్లో కూడా ఎంతో ఉన్నది వెరైటీగా. ఇప్పుడు వచ్చే శారీస్లో కూడా ప్యూర్ అనేది ఒక స్పెషల్గా ఐటమ్ ఒకటి మడత డిజైన్స్, వేరే డిజైన్స్, జకాట్స్ ఒక మిషన్స్ మీద కానీ ఒక స్పెషల్గా ఒక ఉన్న ట్రెండ్లో కూడా చేసేందుకు రెడీగా ఉన్నాం.
I'm so happy నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు రేజింగ్ ఈవెంట్స్ అండ్ సుధాజైన్ గారు, because ఆమె కోహినూర్ స్టార్ట్ చేయడం ఇది ఒక మంచి, it's like a very good thing for the future generation. And ఈ రోజుల్లో మనందరం కూడా కొత్త కొత్త బ్రాండ్స్, ఫారెన్ బ్రాండ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. But she came forward and మన తెలంగాణలో మనకి వరంగల్ కానీ, గద్వాల్ కానీ, లేకపోతే పోచంపల్లి కానీ, ఇలాంటి జిల్లాల్లో ఇంతమంది చేనేతలు ఉండి మనం ఉపయోగించుకోకపోవడం మన చాలా బాధాకరమైన విషయం.
ట్రూ.
అలాంటప్పుడు ఇలాంటి జైన్ వాళ్ళు వచ్చి, సుధాకర్ వచ్చేసి ఇట్లాంటి ఒక మోటివేషన్ జనాల్లోకి ఇచ్చి అండ్ ప్రోడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకురావడం it's a very good thing. Even I'm wearing some other foreign country product. So ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత even I feel like I should wear this చేనేత ప్రోడక్ట్స్ వేసుకోవాలి. పాండు లాంటి మంచి మంచి చేనేతల్ని మనము మార్కెట్లోకి తీసుకురావాలి. ఎందుకంటే మార్కెట్లో కూడా ఎల్పిటి, పీవీటీ లాంటి మార్కెట్స్ అందరు కూడా వాళ్ళు ఇక్కత్ ఇలాంటి చేనేత కార్మికులు చేసే ఈ బట్టలు అక్కడ దొరుకుతున్నాయి. సో మనం ఈరోజు ఏఎంబి మాల్ ఇలాంటి మాల్లోకి వెళ్ళి మంచి మంచి ఫారెన్ బ్రాండ్స్ కొంటున్నాం. బట్ అక్కడ ఎంతో మంచి బ్రాండెడ్ అండ్ లైక్ మంచి క్వాలిటీ ఉన్న క్లాత్స్ దొరుకుతున్నాయి. సో మనం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి మన తెలంగాణ, మన చేనేతల్ని మనం వాళ్ళని ప్రౌడ్గా ఫీల్ చేయాలి. And we should be a best. మన టీఎస్కో కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి మన textile industry should be a top one entire the world. So I'm congratulating Kohinoor team and you should come forward and you should support everyone and everyone support them.
Thank you. Thank you so much.
Thank you so much.
Thank you. Thank you so much.